హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం. అలాగే ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు అండి. వీటి యొక్క తప్పనీళ్ళు మీరు వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే మనం మీకు అది సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ వీడియో మనం three three days back two days back మనం ముప్పై పుంజులతో పెట్టామండి. ఆ ముప్పై పుంజుల్లో మనకి పదిహేను సోల్డ్ అవుట్, మిగతా పదిహేను వాటికి మళ్ళీ కొత్తగా మనం తప్పనీళ్ళు తీసి ఇవాళ పోస్ట్ చేయడం జరిగింది. అలాగే వీటి తప్పనీళ్ళు మీరు చూసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటే మీరు నాకు రీసెండ్ చేయగానే మీకు దాని కాస్ట్ గట్టి వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే మన దగ్గర రేట్ వచ్చేసరికి పెద్దగా అయితే తగ్గదండి, ఏదో మూడు వందలు నాలుగు వందలు ఆ రేంజ్లోనే తగ్గుతుంది తప్ప ఎక్కువగా అయితే ఏం తగ్గదు. ఎందుకంటే మనం రేటు పెట్టేటప్పుడే కరెక్ట్గా పెడతాం. ఇవి మీరు తయారు చేసుకుని తయారు చేసుకుంటే దీని అవుట్పుట్ వేరేగా కనబడుతుంది మీకు. ఇప్పుడు ఏదో రేట్ ఎక్కువ పెట్టామని కాదు, మామూలుగా మీకు చూస్తే మీకు వీటిని తయారీ చేసుకుంటే మీరు పెద్దట్లో తెచ్చే పుంజు దీన్ని పక్కన పెట్టుకుని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే నేను పెట్టిన తప్పనీళ్ళు ఎలా ఉంటాయంటే, నేను రీసేల్ కాబట్టి తెచ్చినవి తెచ్చినట్టు వెంట వెంటనే తప్పనీళ్ళు పెడతాను. దానివల్ల కొన్ని సమయాల్లో స్లో కనబడుతుంది. మీకు ఎప్పుడు స్పీడ్ కనబడుతుంది అప్పుడే కొనండి. నేను ఏదో చెప్పానని తీసుకోవడం కాదు, మీకు సాటిస్ఫై అయ్యి మీకు పెట్టిన తప్పని నచ్చితే తీసుకోండి, లేకపోతే స్కిప్ అయిపోవచ్చు. అలాగే మీరు ఈ బ్యాచ్ కాదు ఇంకో బ్యాచ్ నచ్చుతుంది, అది ప్రాబ్లం లేదు. మన ఛానల్లో మీరు ఎన్నిసార్లు వాట్సాప్ చేయమంటే ఎన్నిసార్లు వాట్సాప్ చేస్తాం. కానీ కొన్ని సమయాల్లో లేట్ అవుతుంది. ఎందుకంటే లేట్ అవుతుంది, ఎప్పుడైనా మేము కొద్ది పార్సల్ కానీ లేకపోతే వీటి తప్పనీళ్ళు కానీ తీసే టైంలో కొద్దిగా రిప్లై ఇవ్వలేం, కానీ కొద్దిగా లేట్ అయినా రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. కొన్ని సమయాల్లో స్విచ్ ఆఫ్ వస్తుందండి, ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. స్విచ్ ఆఫ్ వచ్చేటప్పుడు ఏంటంటే ప్యాకింగ్లు చేసేటప్పుడు, అలాగే వీడియోలు ఎడిట్ చేసేటప్పుడు అటువంటి సమయాల్లో స్విచ్ ఆఫ్ వస్తుంది. వాట్సాప్లో మీరు మెసేజ్ పెడితే చాలు, రిప్లై ఖచ్చితంగా ఇస్తాం. ఒక రోజు కాదు రెండు రోజులు లేట్ అయినా సరే మీకు రిప్లై మాత్రం రావడం అయితే ఖాయం. ఏదో వందలో ఒకటి రెండు మిస్ అవుతాయి తప్ప రిప్లై ఇవ్వకపోవడం ఉండదు. అలాగే కొందరు మన పోస్టులు ఫేస్బుక్లోని కామెంట్లు పెడుతున్నారు. ఫేస్బుక్లోనైతే మనం ఎక్కువగా చూడమంటే పోస్ట్ చేసి బయటకు వచ్చేస్తాం. ఫేస్బుక్ కామెంట్లకైతే మనం రిప్లై అందించలేం, ఎందుకంటే మనం యూట్యూబ్ ఓపెన్ చేసి, ఫేస్బుక్ ఓపెన్ చేసి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అన్ని ఓపెన్ చేయమంటే ఎప్పుడైనా ఓపెన్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేస్తాం అంతే. అది మనం ఎక్కువగా మీరు అందరూ కూడా వాట్సాప్ మీద ఆధారపడి ఉండాలి. అదంటే మనకి కొన్ని కొన్ని కోళ్ళు మొత్తం ఇవన్నీ కూడా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరు కొనుక్కోవద్దండి. ఓన్లీ మీరు ఏదో తీసుకెళ్ళి తయారు చేసి పందెం కొట్టుకునే వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే మీకు మేము రీసేల్ కాబట్టి కాస్త కోస్త లాభం వేసుకుంటాం, ఆ లాభం మీ మీద పడుతుంది, మళ్ళీ మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడతారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అవన్నీ మీ మీద పడగా దానికి ఏదో ఖాళీ లేకుండా ఉండి మీరు ఏదో సరదాగా పందెం కొట్టుకున్న వాళ్ళు కొనుక్కోండి, మన దగ్గర బాగుంటుంది తయారు చేసుకుంటే. ఏ ఏ తేడా ఏదున్నా సరే నేను ఇక్కడే చెప్తాను, అంతే తప్ప మన తేడాగా అయితే కోడివ్వడం అనేది జరగదు. ఆ విషయంలో భయపడక్కర్లేదు.
మన పోస్టులు ఏవి కూడా ప్రతి రెండు రోజులకి కూడా వీడియోలు వస్తూనే ఉంటాయండి. మీ అందరూ దయ వల్ల మనం ఇవాళ నెలకు వచ్చేసరికి మూడు వందల పుంజులు పైగానే వెళ్తున్నాయండి. కావాలంటే వీడియోలు చెక్ చేసుకోండి మీరు ఎన్ని పెడుతున్నాం నా పోస్టు. అన్ని పెడుతున్నాం అంటే మన పర్సంటేజ్ పందాల పర్సంటేజ్ బాగుండి బట్టి వెళ్తున్నాయండి. అది విషయం. ఈ మధ్య చిన్న పుంజులు పెట్టకపోవడం కారణం ఏంటంటే, చిన్నవి తెస్తుంటే మనం మంచి పెడుతుంటే చిన్నవాటికి చిన్నవి పెడుతుంటే మంచివి పెట్టినా చిన్నవి పెట్టడం వల్ల వాటి వాల్యూ తగ్గుతుందని పెద్దవి పెడుతున్నాం. అలాగనే మనం చిన్నవి కూడా పెడతాం. ఫామ్ చిన్న రిపేర్లో ఉంది. రిపేర్ అయిపోయిన తర్వాత అన్ని సైజులు.